హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారం. నేను లక్ష్మీకాంత. మనం ఈరోజు చక్కటి టాపిక్, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎనర్జీ ఎనర్జీ తగ్గించే, మనం చాలా మంది ట్రాప్లో పడేసే ఒక చిన్న మొబైల్ ఫోన్ గురించి, మనం దాని గురించి ఉపయోగాలు ఉన్నాయి, నిరుపయోగాలు కూడా ఉన్నాయి. వాటి గురించి మనం తెలుసుకుందాం. అది ఎలా మనల్ని ఎనర్జీ తీసేస్తుంది మన లోపల నుంచి, మనం ఎనర్జీ ఎలాగంటే మనం నీరసపడిపోతూ ఉంటాం. ఇవన్నీ మనం ఎలాగో ఈరోజు తెలుసుకుందాం. అసలు ఏంటి ఈ ఫోన్ గురించి, మనం ఎందుకు దీని మాయలో ఎక్కువగా ట్రాప్లో పడిపోతూ ఉంటాం? ఫోన్ మాయలో ఫోన్ మనల్ని వాడుతుందా, మనల్ని మనం ఫోన్ వాడుతున్నామా అన్న ఇది కూడా లేదనమాట. మనిషి ఆ స్క్రోల్ చేస్తూనే ఉన్నాడు, తనకు అవసరం ఉందా ఆ వీడియోతో అనేది లేదనమాట. స్క్రోల్ చేస్తా స్క్రోల్ చేస్తా చిన్న డ్యాన్స్ కానీ ఏదైనా సరే మనకి ఏదైనా అవసరం ఉందా ఒకసారి చెక్ చేసుకుంటే దాంట్లో ఏ ప్రయోజనమూ ఉండదనమాట. అసలు మనం ఏంటి దీని గురించి మనం ఈరోజు కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం. అసలు ఏంటి మొబైల్ ఫోన్, మనం ఎలా యూజ్ చేసుకోవాలి, మనకు ఎనర్జీ లీక్ అవుతున్న విషయాల్ని మనం ఎలా తగ్గించుకోవాలన్నది ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏంటి అసలు అసలు ఫోన్ కాదు ఇక్కడ సమస్య మనకి. ఫోన్ మన చేతిలో లేక మనమే ఫోన్ చేతిలో పడితే సమస్య అనమాట. ఇక్కడ ఫోన్ మన చేతిలో ఉందనుకోండి ఓకే, మనమే ఫోన్ చేతిలో పడితే జస్ట్ అనలైజ్ చేసుకోండి ఒకసారి, మనం ఫోన్ వా మన చేతిలో ఉందా, మనమే ఫోన్ చేతిలో ఉన్నామా అనేసి జస్ట్ వెరిఫికేషన్, మీకే నిజం తెలుస్తుంది అనమాట. అసలు ఇది ఏంటి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. డిఫాల్ట్గా ఏమవుతుందంటే మనం ఎక్కువగా WhatsApp chat, Facebook, Instagram reels unnecessary scrolls అన్నీ చేస్తూ ఉంటామన్నమాట. ఇవి చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మెదడు డిఫాల్ట్ మోడ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అది ప పని చేయదు. ఏదైనా ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, మనం మనం మెదడు అనేది డిఫాల్ట్ మోడ్లోకి వెళ్తుంది అనమాట. అసలు డిఫాల్ట్ మోడ్ అంటే ఏంటంటే ఇది చాలామందికి తెలియదు, కొంత తెలిసి ఉండొచ్చు, మనం ఒకసారి తెలుసుకుందాం. అంటే డిఫాల్ట్ మోడ్ అంటే అంటే ప్రజెంట్లో ఉండము, ఆటోమేటిక్గా స్క్రోల్ చేస్తూనే ఉంటాము, టైం ఎలా పోయిందో తెలియదు మనకు. అనవసరమైన అదే అవసరం లేని విషయాలకి రియాక్షన్ చూపిస్తూ ఉంటాము. ముఖ్యమైన ముఖ్యమైన పనులు ఏవైతే ఉంటాయో మనం తర్వాత చేసేద్దాంలే, రేపు చేద్దాంలే, ఎల్లుండి వెళ్దాంలే అనేసి మనం పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాం అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే మనకి అవేర్నెస్ తగ్గిపోతుంది. దీనివల్ల మనం ఏమి కోల్పోతాం అనేది మనం తెలుసుకుందాం ఈరోజు. దీనివల్ల చాలా మనం కోల్పోతాము, ప్రజెంట్ మూమెంట్ని కోల్పోతాము. మనం చక్కగా ఇక్కడ ఉన్నాము, ఏ పని చేస్తున్నామో దానిపైన దృష్టి ఉండదు. వంట చేస్తున్నాము, వంట పైన ధ్యాస ఉండదు, ఏదో వింటూ ఉంటాము, ఏదో సంథింగ్ అనమాట. అసలు మనం ఇక్కడ ప్రజెంట్లో ఉండడం అనేది ఎలా మిస్ అవుతున్నాం అనేది చూద్దాం. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అన్న స్పృహ ఉండదు. ఇప్పుడు చక్కగా మనం వంట చేస్తూ ఉన్నాము, ఇంకా వేరే ఏదో ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నాము, దానిపైన మనకి స్పృహ ఉండదే.
దానిపైన మనం వీడియోస్ పైన పోతూ ఉంటుంది అనమాట. అసలు ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే పిల్లలతో ఉన్న మన మన మనసు మాత్రం ఫోన్లో ఉంటుంది. రీల్స్ చూసినప్పుడు అనమాట. పిల్లలకి మన పక్కన కూర్చున్నారు, మమ్మీ అని మన దగ్గరకు వస్తారు, కానీ మనం ఏం చేస్తాము, రీల్స్లలో చూస్తా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ ఉంటాం అనమాట. సైడ్ చిన్న చిన్న విషయాలకి బోర్ కొట్టేస్తుంది. కుటుంబం పక్కనే ఉన్న దృష్టి రీల్స్లలో ఉంటుంది. మన మన వాళ్ళంతా భోంచేస్తూ ఉంటారు, ఫోన్ పక్కన పెట్టుకొని ఫోన్తోనే మనం ఇది చేస్తూ ఉంటాము. కొంతమంది గేమ్స్ ఎక్కువ ఆడుతూ ఉంటారు, డ్యాన్సులు చూస్తూ ఉంటారు, దాంట్లో ఏదో ఎంటర్టైన్మెంట్ అనమాట. దానికి లైక్ కొట్టడము, నచ్చింది అనుకోండి పో పోస్ట్ ఇది చేస్తూ ఉంటాం అనమాట. ఇలా మనం ప్రతిదీ మనం ఎలా తప్పిపోతున్నాం అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే డీప్ థింకింగ్ అంటే లోతుగా ఆలోచించే శక్తి. దీనివల్ల ఏమవుతుందంటే డీప్గా ఏదైనా మనం ఆలోచించే శక్తి కూడా చాలా తగ్గుతుంది అనమాట. ఇక్కడ ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్, మనం రోజు రెండు మూడు గంటలు ఎలా గడిచిపోతుంటాయో తెలియదు. మీరు ఈ ఈ దారిలో ఉంటే మీరు కొంచెం సరి చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయండి మీరు, ఓకేనా. అదే టైంలో పిల్లలతో మాట్లాడచ్చు, చదవచ్చు, నేర్చుకోవచ్చు, మనం మనల్ని మనం వినొచ్చు. కానీ నాకు తెలిసి నేను రీల్స్ చూడడం కన్నా నేను ఎంతో నేర్చుకుంటూ ఉంటాను అనమాట. ఒక మొబైల్ ఫోన్ నా చేతిలోకి వచ్చిందంటే దానికి తగ్గట్టుగా నేను ఏదో ఒకటి నేర్చుకోవడము, లేకపోతే కొత్తగా క్రియేటివిటీ చేయడము, ఏదో ఒకటి నేర్చుకోవడం నాకు అలవాటు అనమాట. కానీ మా ఆయన చూ చూ చూస్తూ ఉంటే కనుక మా ఆయన రీల్స్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు అనమాట. సినిమాస్ ఎక్కువగా చూస్తూ ఉంటాడు అనమాట, ఓల్డ్ మూవీస్ అవి ఇవి అలాగా. అంటే మా ఇంట్లోనే చూసుకుంటే ఇలా ఉంటుంది అనమాట. అంటే మీ ఇళ్ళల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉండొచ్చు, కానీ అది ఎలా మనం బ్యాలెన్స్ చేసుకోవాలనేది కూడా మనం ఈరోజు చూస్తూ ఉన్నాం అనమాట. రీల్స్ చూసేటప్పుడు ఇప్పుడు మన ఫోన్ మనం ఎన్నో నేర్చుకోవచ్చు, ఒక వంట నేర్చుకోవచ్చు, ఒకటి ఏదైనా దేనికి సంబంధించిన మనం ఎన్నో నేర్చుకోవచ్చు. మొబైల్ ఫోన్లో బోలెడు నాలెడ్జ్ ఉంది, ఎంతో కొంత గూగుల్లో కొట్టినా వస్తుంది, వేరే ఏ దాంట్లో కొట్టినా కూడా అన్నీ మనం మొత్తము చాలా వరకు నాలెడ్జ్ తెలిసిపోతూ ఉంటుంది అనమాట. మనం దాన్ని ఉపయోగించుకోకుండా రీల్స్ చూస్తూ దాన్ని మన మైండ్కి ఎలా ఇదవుతుంది అనేది కూడా మనం చూసుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ రీల్స్ చూసేటప్పుడు మన లోపల ఏం జరుగుతుంది అనేది మనం ఇక్కడ గమనిద్దాం. బ్రెయిన్ ప్రాసెస్ ఎలా జరుగుతుందంటే ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. డొపమైన్ సైకిల్ అనమాట. ఒక రీల్ చూస్తే చిన్న ఆనందం వస్తుంది, అది ఇంకో రీల్ చూస్తే ఇంకో చిన్న ఆనందం వస్తుంది. మెదడు అంటుంది ఇంకా కావాలి అనేది. మన మైండ్కి ఏం కావాలి, అలసట తీరిపోవడానికి ఏదో ఒకటి కావాలి అనమాట. కొంచెం నాలెడ్జ్ ఇచ్చినా తీసుకుంటుంది, అంటే నువ్వు ఏం నేర్పిస్తున్నావో నీ మైండ్ అదే వింటూ ఉంటుంది అనమాట. అది ఏమవుతుంది, అదే అడిక్షన్ అడిక్షన్ లూప్లోకి వెళ్ళిపోతాం అనమాట. ఫలితం ఏంటంటే నిజమైన ఆనందం మీద ఆసక్తి తగ్గుతుంది.
ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, మన ఇక్కడ నిజమైన ఆనందం మీద ఆసక్తి తగ్గుతుంది. ఇప్పుడు మనం నేచర్లోకి వెళ్ళొచ్చు, చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఆ నేచర్ని చూస్తేనే నాకు ఒక ఆనందం కలుగుతుంది. ఇది ఎలా ఎవరు సృష్టించారు ఏంటని మనకి ఎన్నో క్వశ్చన్స్ వస్తాయి. అలాగా ప్రతిదీ కూడా అది చూస్తేనే మనకు ఆటోమేటిక్గా మనకు ఎనర్జీ అంతా, మైండ్ అంతా ఎంతో ఫీలింగ్ అంతా, వైబ్రేషన్ అంతా చేంజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. అది రీల్స్ చూసారనుకోండి, మీకు చూసేటప్పుడు వేరే ఇష్టం లేని రీల్ వచ్చింది, వేరే ఏదైనా వచ్చిందనుకోండి, మీ మైండ్, మీ శ్వాస, మీ హార్ట్ బీట్ ఎంత కొట్టుకుంటుంది. అవి చూసినప్పుడు మీరు మీరు కనెక్ట్ అయినప్పుడు ఎంత ఇదవుతారు మీరు. అంటే దాంట్లో మంచి విషయం అయితే ఓకే, ఇంకా ఇంకా వేరే ఏదైనా అన్నెసెసరీ వచ్చిందనుకోండి, మీ లోపల భయం స్టార్ట్ అవుతుంది. కొన్ని న్యూస్ చూసినప్పుడు అలాగనమాట. మొన్న కర్నూలు బస్సు యాక్సిడెంట్ అయింది, తర్వాత ఎన్నో యాక్సిడెంట్లు అయ్యాయి. అలాంటివన్నీ చూసినప్పుడు మన మైండ్ కూడా అదే, మనం ప్రయాణాలు చేసినప్పుడు అదే ట్రిగర్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే మనం ఏం చేస్తున్నాము, మనకు అవసరమైన పాయింట్స్ ఏం చేస్తున్నాము, దాంతో మనం ఎలా కనెక్ట్ అవుతున్నాము అన్నది మనం ఇక్కడ చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, పిల్లలతో ఆడడం బోరు కొడుతుంది, చదవడం బోరు కొడుతుంది, మాట్లాడడం బోరు కొడుతుంది. ఇంకా ఈ దీంట్లోనే మన ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కదా, సెల్ ఫోన్లోనే మనకి ఎంటర్టైన్మెంట్ ఉన్నప్పుడు మనం పిల్లలతో మాట్లాడడము అన్నీ బోరు కొట్టేస్తుంది మనకి. ఇంకా దాన్ని పక్కన పెట్టేసి ఫోన్తోనే అడిక్ట్ అయిపోయి ఉన్నామన్నమాట. అది మీ లోపల ఉంటే మనం సరి చేసుకోవాలి అని అని చెప్తున్నాను అనమాట. ఇక్కడ మంచి మెసేజ్ ఉన్నప్పుడు లోపల జరిగే ప్రాసెస్ ఏంటి, ఇంతవరకు మనం అడిక్ట్ అయినప్పుడు ఫోన్ రీల్ చూసినప్పుడు ఏం జరుగుతుందో మనం తెలుసుకున్నాం. అందరూ దూరం అయిపోవడం చాలా ఈజీ అనమాట. ఎందుకంటే ఇప్పుడు అత్తగారు వస్తారు, ఇంటికి ఎవరైనా బంధువులు వస్తారు, నువ్వు ఏదో ఫోన్ పట్టుకుని చూస్తావంటే నీకు నిజమైన భావాలు వాళ్ళతో ఇంకా మనం పంచుకోలేము కదా. వాళ్ళు అనుకుంటారు ఈమె ఫోన్లో ఉంటుంది ఇంకా మనల్ని మాట్లాడిస్తుంది అనేసి వాళ్ళు దూరం అయిపోతూ ఉంటారు అనమాట. మీ పిల్లలు కూడా అలాగే దూరం అయిపోతూ ఉంటారు. మా మమ్మీకి ఎప్పుడు సీరియల్సే, ఎప్పుడు టీవీ ఫోన్ ఉంటుంది. ఇక్కడ లాభాలు ఏంటంటే ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే ఫోన్కి లాభాలు కూడా ఉన్నాయి. సమాచారం, కనెక్షన్, నేర్చుకునే అవకాశాలు, మంచి మెసేజెస్ ఎన్నో ఉంటాయి. కానీ నష్టాలు కూడా కంట్రోల్ లేకపోతేనే మళ్ళీ ఎలాగా అవేర్నెస్ లోపము, బద్ధకం వస్తుంది, భావోద్వేగ ఎమోషనల్ అనేది బ్యాలెన్స్ చేసుకోలేము, పిల్లలపై ప్రభావం, వాళ్ళు మనల్ని చూస్తారు అనమాట. వీడియో ఎలా చేయాలి అన్నది అదే మనం అన్నీ కూడా చాలా చక్కగా మనం ఇవన్నీ మనం చూస్తూ ఉంటే కనుక మీకు కూడా ఎప్పుడైనా ఇలా అనిపించిందా అనేది మనం ఇక్కడ కామెంట్లో చేయండి. అలాగే మిడిల్ మనం పిల్లల్ని చూస్తూ ఏం నేర్చుకుంటున్నారంటే మన మన ఫోన్ మనం ఫోన్లో ఉంటే వాళ్ళ ప్రపంచం కూడా అదే అవుతుందన్నమాట. వాడు కూడా ఇంకో ఫోన్ తీసుకొని వాడు అలాగే తయారవుతూ ఉంటాడనమాట. మనం మనం ఏం చేస్తున్నామో మన పిల్లలు కూడా అదే చూస్తూ ఉంటారు. నువ్వు టీవీ చూస్తూ మొబైల్ ఫోన్ చూస్తూ నువ్వు టీవీ చూడొద్దురా, మొబైల్ ఫోన్ చూడొద్దురా అంటే వాడు వినడు అనమాట. అంతా మన చేతుల్లోనే ఉంది ఫ్రెండ్స్ అది. ఇంకోటి ఏంటంటే ఫోన్ వదలమని కాదు ఫ్రెండ్స్, ఇక్కడ మనం చెప్పేది మన చేతిలో ఫోన్ ఉండాలి కానీ మనం ఫోన్ చేతిలో కాదు అన్నది మనం గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ.
ఒకటి ఏంటంటే ఈ రీల్ స్క్రోల్ చేయకుండా ఈ మాట మీద ఒక నిమిషం ఆలోచిస్తే అదే జీవితానికి మార్పుడయ్యారు అంతే. ఇక్కడ ఏంటంటే మీరు ఏదైనా చూస్తూ ఉన్నారు, ఆ రీల్స్ చూస్తూ ఉన్నప్పుడు స్క్రోల్ చేయకోకుండా ఈ మాట మీద, ఏ మాట, ఫోన్, అదే ఫోన్ మన చేతిలో, ఫోన్ చేతిలో మనం, మన చేతిలో ఫోన్ ఉండాలి కానీ మనం ఫోన్ చేతిలో కాదు. ఇది లాస్ట్ లైన్ మీద మనం స్క్రోల్ చేయకుండా ఈ మాట మీద ఆలోచిస్తే, ఒక నిమిషం ఆలోచిస్తే అదే జీవితానికి మార్పు అవుతుంది అనమాట. ఇలాగ మీకు ఎప్పుడైనా ఇబ్బంది అనిపిస్తే ఈ స్క్రోల్ని తగ్గించి మీ జీవితం పైన, మీ కా మీ ఎదుగుదల పైన మీరు కాన్ కాన్సన్ట్రేషన్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మనం మన పిల్లలు మన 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 ద్వారా వస్తున్నారు, మనల్ని చూ ఎస్ ఫ్రెండ్స్, ఎక్కువగా ముఖ్యంగా పిల్లలకి భోజనం తినేటప్పుడు అలా చూపిస్తూ ఉంటారనమాట. చాలామంది నేను చూస్తూ ఉంటాను, వాళ్ళు బో పిల్లలు తినరనే ఉద్దేశంతో ఈ పిల్ల తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఆ టీవీలో కానీ అవి ఇవి చూపించి తినిపించడానికి చూస్తూ చూపిస్తూ ఉంటారనమాట. దానివల్ల వీళ్ళు చిన్న చిన్నగా వాళ్ళ మైండ్ ట్రాక్లో పడిపోతూ ఉంటుంది. అది పెడితేనే వాడు నెక్స్ట్ డే తినడానికి వాడు వాడి మైండ్ ఒప్పుకుంటుంది అనమాట. అలాగే మనం చిన్నప్పటి నుంచి చిన్న మనమే నేర్పిస్తూ ఉన్నాం పిల్లలకి, అది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనమే చేస్తూ ఉన్నాం పిల్లలకి, మన అలవాట్లే ఆ పిల్లలకి సహజంగా మారిపోతున్నాయి అన్నమాట. అది గమనిస్తే చాలన్నమాట. మనం ఇప్పుడు పెద్ద పద్నాలుగేళ్ళు వచ్చిన తర్వాత, పదహైదేళ్ళు వచ్చిన తర్వాత వాడు మారాలి, నా మాట వినాలి అంటే అది అవ్వదు. ఇది చిన్నప్పటి నుంచే మన కంట్రోలింగ్ అనేది మనం అబ్జర్వ్ చేయగలిగితే మన మనమే ఆ పిల్లల్ని సరిచేయగలిగేలాగా మనం మనం ప్రయత్నం చేయాలి అన్నమాట. మనం ఏం చేస్తాము, చిన్నప్పటి నుంచి చాలా ఎక్కువగా ఇది చూసి అప్పుడు మాట వినాలి అంటే వాళ్ళ మైండ్ కూడా వినదనమాట. వాళ్ళు ఈ ఫోన్లకు అడిక్ట్ అయిపోయి వాళ్ళు ఏదేదో చేస్తూ ఉంటారు అనమాట. నువ్వు చెప్పేది ఏంటి, నాకు తెలుసు ఏం చేయాలో అన్నట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారనమాట. కాబట్టి చిన్నప్పటి నుంచే మనం మన ప్రయత్నం మనం చేద్దాం ఫ్రెండ్స్. ఫోన్లు తగ్గించి మన చక్కగా ప్రజెంట్లో ఉండడం కోసం చక్కటి మెడిటేషన్ చేద్దాము. మీ పిల్లల్ని మెడిటేషన్ చేయించండి, వాళ్ళకి ఏం కావాలనేది వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఎస్ ఫ్రెండ్స్, ఎస్ ఫ్రెండ్స్ మనం దీనికే కట్టుబడి ఉందాం. మనం మన చేతిలో ఫోన్ ఉంది, మనం చే ఫోన్ చేతిలో మనం లేం, ఇది గుర్తుపెట్టుకుందాం ఫ్రెండ్స్. చాలామంది ఈ ఫోన్కి అడిక్ట్ అవ్వకండి, ప్రజెంట్లో ఉండండి, చక్కగా మెడిటేషన్ చేయండి, మీకు అన్నీ తెలిసిపోతూ ఉంటాయి అంతే. ఈ ఈ ఈ రీల్స్ చూడడం వల్ల మనకు చాలా దెబ్బతింటుంది అనమాట. మన మైండ్ కూడా అడిక్ట్ అయిపోతాం, చేయాల్సిన పనులన్నీ పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి. దానివల్ల మన లోపల చిరాకు, ఫ్రస్ట్రేషను, బద్ధకం స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఇవన్నీ చూస్తూ ఉంటాం అన్నమాట. దానికి ఏదో ఒకటి ఎతుకుతూనే ఉంటాం రీల్స్లలో అనమాట. అట్లాంటివన్నీ చేయకోకుండా ప్రజెంట్లో ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మైత్రేయ ఫోన్ అనేది మనం ఎలా యూజ్ చేస్తున్నాం అనేది మన చేతిలోనే ఉంటుంది ఫ్రెండ్స్. అది మన అవేర్నెస్తో తెలుసుకోవాలి. ఫోన్ని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఇప్పుడున్న అందరికీ అందుబాటులో ఉన్నది మొబైల్ ఫోనే అనమాట. ఏదో టీవీ అయితే అది వరకు ఎక్కడో ఉంటుంది, అందరూ చూస్తూ ఉంటారు. మనకు నచ్చిన ఛానల్ అక్కడ పెట్టకపోతే మనం ఏదో మన పని మనం చేసుకుంటూ ఉండేవాళ్ళము. ఇప్పుడు ఫోన్ అలా కాదనమాట. మనకు నచ్చిన ఛానల్, మనకు నచ్చినది ఏదైతే ఉందో అన్నీ చూసుకోవడానికి అందుబాటులో ఉండడం వల్ల మనం దానికి అడిక్ట్ అయిపోయాం అంతే. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఫోన్ ఫో వంట చేస్తున్నా అదే, నడుస్తున్నా అదే, బాత్రూమ్ పోయినా అదే, కాఫీ తాగుతున్నా అదే, వంట తింటున్నా అదే, ఎక్కడికి వెళ్ళినా ఫోన్ వదలట్లేదు. అది ఒక జబ్బులాగా తయారైపోయిందనమాట. అందరికీ అందరికీ ఉంటుంది. ఇంట్లో కనీసం ఒక్కరికైనా అది ఉంటుందనేది నేను గమనించాను అనమాట. మీరు మీరు కూడా ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కొంచెం సరి చేసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మైండ్ అనేది చాలా మన మనం సరి చేసుకోవాలి. దీనివల్ల చాలామంది లాస్ అవుతూ ఉన్నారు. చేయాల్సిన పనులన్నీ పోస్ట్పోన్ చేసుకుంటూ ఉన్నారు. మనకి ఆ ప్రజెంట్లో ఉండకపోవడము చాలా ఇబ్బంది పడుతున్నారనమాట. కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. అలాగే పిల్లలు దానికి అడిక్ట్ అయిపోతారు, వాళ్ళు చెప్పిన మాట వినరు. చాలామంది పిల్లలు తెలుసా, వాళ్ళ మమ్మీ డాడీ ఫోన్ ఇవ్వకపోతే ఫోన్ పగలగట్టే వాళ్ళు, వాళ్ళు పబ్జి గేమ్లకు అలవాటు పడిపోయి ఆ పిల్లలు చాలా ఇదవుతున్నారనమాట. వాళ్ళ అమ్మ వాళ్ళని డబ్బులు ఇవ్వలేదని చంపే ఎన్నో ఉంటాయన్నమాట. అవన్నీ కూడా మనం ఫోన్ని ఎంత తగ్గిస్తే, మీరు ఫస్ట్ ముఖ్యంగా తల్లిదండ్రులు ఇంట్లో ఉన్న వాళ్ళు మీరు తగ్గిస్తే మీ పిల్లలు కూడా తగ్గిస్తారు. ఇది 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 స్ట్రాంగ్ అనమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి. మీరు ఫోన్ తగ్గిస్తే మీ పిల్లలు కూడా తగ్గిస్తారు. ఇది ఇది మనం గుర్తుపెట్టు ఎస్ ఫ్రెండ్స్, మనం దీనికే కట్టుబడి ఉందాం. మనం మన చేతిలో ఫోన్ ఉంది, మనం చే ఫోన్ చేతిలో మనం లేం. ఇది గుర్తుపెట్టుకుందాం ఫ్రెండ్స్. చాలామంది ఈ ఫోన్కి అడిక్ట్ అవ్వకండి, ప్రజెంట్లో ఉండండి, చక్కగా మెడిటేషన్ చేయండి, మీకు అన్నీ తెలిసిపోతూ ఉంటాయి అంతే. ఈ ఈ ఈ రీల్స్ చూడడం వల్ల మనకు చాలా దెబ్బతింటుంది అనమాట. మన మైండ్ కూడా అడిక్ట్ అయిపోతాం, చేయాల్సిన పనులన్నీ పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి. దానివల్ల మన లోపల చిరాకు, ఫ్రస్ట్రేషను, బద్ధకం స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఇవన్నీ చూస్తూ ఉంటాం అన్నమాట. దానికి ఏదో ఒకటి ఎతుకుతూనే ఉంటాం రీల్స్లలో అనమాట. అట్లాంటివన్నీ చేయకోకుండా ప్రజెంట్లో ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Maitreya Buddha Spiritual Universityని సబ్స్క్రైబ్ చేద్దాం, లైక్ చేద్దాం, షేర్ చేద్దాం. ఈ కాన్సెప్ట్ మీలో నచ్చి నచ్చింటే కనుక కామెంట్ చేయండి. అలాగే మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వాటిని కూడా వాళ్ళు కూడా ఇది ఫాలో అవుతున్నట్టయితే కామెంట్ చేయండి. Thank you so much friends. Love and light. Thank you so much. Bye.